హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం స్వీట్ బూందీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కేజీ శనగపిండి తీసుకోవాలి. జల్లించి పక్కన పెట్టుకొని మనం బూందీ దోశల పిండి మాదిరిగా కలుపుకోవాలి. వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మనం స్వీట్ బూందీ చేసుకుంటున్నాం కాబట్టి ఇందులో సాల్ట్ అట్లా ఏమీ వేయ అవసరం లేదు. ఉట్టి పిండి మాత్రమే ఇట్లా వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం దోశల పిండి ఎలా కలుపుకొని పెట్టుకుంటామో అట్లా కలుపుకోవాలి. అట్లా ఉండలు లేకుండా మొత్తం ఇట్లా బాగా కలుపుకోవాలి. నాకు అక్కడక్కడ ఉండలు వస్తున్నాయి, అవి కూడా పోయేటట్టు కలుపుకోవాలి. పిండి స్మూత్గా అట్లా వచ్చేటట్టు కలుపుకుంటే బూందీ మంచిగా వస్తుంది. బూందీ తీయటానికి గంటలు ఇట్లా బూందీ గంట ఉంటే సరే, లేదంటే మన దగ్గర డీప్ ఫ్రై కోసం చిల్లులు గిన్నె అట్లా ఉంటుందిగా హోల్స్ ఎక్కువ ఉంటే దాంతోనైనా చేసుకోవచ్చు. ఇట్లా నూనె బాగా వేడి పెట్టి వేడిగా ఉంచుకోవాలి. నూనె బాగా వేడిగా ఉంటేనే బూందీ మంచిగా వస్తుంది. అలా బూందీ అలా తీసుకోవాలి. నూనెలో అట్లా ఫ్రై అయిన తర్వాత మరీ ఎక్కువ వేయించుకోకుండా కొంచెం కలర్ షేడ్ అవుతే చాలు. ఎందుకంటే మనం స్వీట్ బూందీ కదా సరే, అదే కార బూందీకి అయితే బాగా ఫ్రై అవ్వాలి. స్వీట్ బూందీకి లడ్డూలాగా వచ్చేటట్టు కొంచెం మెత్తగా ఉంటే సరిపోతుంది. అప్పుడే పాకం మంచిగా పీల్చుకుంటుంది. ఇట్లా బూందీని ఇట్లా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇట్లా వేయించుకుంటూ బూందీని తీసి వేయాలి. అట్లానే కలర్ కలర్గా కావాలి కాబట్టి మనం ఆల్రెడీ కలుపుకున్న దాంట్లోనే కొంచెం కొంచెం ఒక కొద్దిగంత పిండి తీసుకొని దాంట్లో రెడ్ కలరు, ఇంకోటి ఎల్లో కలరు, గ్రీన్ కలరు అట్లా కొంచెం కొంచెం పిండిలో కలర్ కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకొని అట్లా అవి కూడా బూందీని తీయాలి. ఇట్లా అంతా ఫ్రై చేసి పెట్టుకోవాలి. అట్లా కొంచెం మెత్తగా ఉంటే సరిపోతుంది. మళ్ళీ క్రిస్పీగా ఉంటే పాకం పీల్చదు, గట్టిగా అలానే ఉంటుంది. ఇట్లా కలర్ కొంచెం పిండి తీసుకొని ఇట్లా కలర్ కలుపుకోవాలి. గ్రీన్ కలర్ కలుపుకున్నాను ఇప్పుడు నేను కొంచెం పిండిలో గ్రీన్ కలర్ కలుపుకొని పంచదార రెండుతో కూడా కొంచెం బూందీని మొత్తం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా తీసి పక్కన పెట్టుకొని తర్వాత రెడ్ కలర్ కూడా అట్లానే వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. ఈ కలర్లు కొంచెం కొంచెమే కాబట్టి కొంచెం అయితే సరిపోతుంది, మళ్ళీ ఎక్కువ కూడా అవసరం లేదు. అలా మొత్తం స్వీట్ బూందీని బూందీని మొత్తం దూసుకొని అలా పక్కన పెట్టుకోవాలి. ఇదిగో నేను మూడు కలర్స్ ఇట్లా చేసి పెట్టాను.
రాకుండా పెట్టు. ఆ?
మీరు కూడా ఏమైంది చిన్న కలిపి పెట్టు. మీరు కూడా ఏమైంది?
అలా మిక్స్ చేసుకోవాలి.
మీరు కూడా ఏమైంది? ఒక ఫోటో పెట్టండి.
బాగా మిక్స్ చేసుకున్నాను.
ఆ?
అన్ని కలర్స్ చేసినావా చిన్న?
మనం కేజీ పిండికి కేజీ పాకం కావాలి.
ఆ.
మీ పంచదార
ఇప్పుడు దాకా నేను ఒక్కదాన్ని పెట్టి తీసిన.
పంచదార పాకాన్ని అంత తీగ పాకం వేస్తే సరిపోతుంది, పలచగా వేస్తే అవసరం లేదు.
ఆ,
అట్లా మొత్తం కలుపుకొని పెట్టుకోవాలి. అలా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అలా కలుపుతూ ఉంటే బూందీలోకి షుగర్ షుగర్ సిరప్ లోపలికి వెళ్తుంది, పీల్చుతుంది. పీల్చిన తర్వాత కాసేపు ఆగిన తర్వాత అది డ్రై అయిన తర్వాత పొడి పొడిలాడుతూ వస్తుంది.
రా.
అంతేనండి, స్వీట్ బూందీ రెడీ.